అందరికీ నమస్తే. వేసవి వచ్చింది కదా, ఇక ఎండలు మరీ మండిపోతున్నాయి కదండి. మా ప్రాంతంలో ఎక్కువగానే ఉంది. మరి మీ ప్రాంతంలో ఆ మండే మండే ఎండలు మరిపించేలా ఈ అంబలి తాగితే ఇంకా ఆ ఎండల గురించే అస్సలు మర్చిపోతాం. ప్రాణానికి ఎంతో హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఈ అంబలి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి 3 కప్పులు నీళ్లు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక గరిటె సాయంతో కానీ చేతితో కానీ రాగిపిండి నీళ్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ చేయడం ఎలా ఉండాలంటే చాలా పల్చగా ఉండాలి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోవాలి. అందులో కలిపిన మిశ్రమాన్ని పోసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. సమయం అయితే కాస్త ఎక్కువే పడుతుంది. ఇక స్టవ్ మీద ఉంచినప్పటి నుంచి ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇప్పుడే కాస్త దగ్గర పడుతూ ఉంది కదా రాగిపిండి. ఈ విధంగా పూర్తిగా దగ్గర పడాలి. అంతసేపు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. ఈ అడుగు పడితే గాన అంబలి టేస్టు మారిపోతుంది. కాబట్టి ఓపికగా మనము కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలిపేటప్పుడు పెద్ద పెద్ద బుడగలు వస్తున్నాయి కదా, ఇలాంటప్పుడు గరిట పక్కకు తీసేసి మూత పెట్టి స్టవ్ మరీ సిమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల దాకా అలా ఉడికించుకోవాలన్నమాట. ఇక మూత తీసి చూస్తే చూడండి, ఇప్పుడు ఇలా ఉంది. ఈ విధంగా ఉన్నప్పుడు పాత్ర చుట్టూ ఉండేది తీసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఉంచాలి. ఈ మూత పెట్టడము కాస్త రాగిపిండి చల్లారే వరకు అలాగే ఉంచాలన్నమాట. చూడండి, చల్లారాక ఇప్పుడు మనకు ముద్ద వచ్చేకి కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఒక బౌల్లో ఒక 3 గ్లాసుల దాకా నీటిని పోసుకోవాలి. తర్వాత చేతిని నీటితో తేమ చేసుకొని గరిటె సాయంతో ఇందాక కలిపిన రాగి మిశ్రమాన్ని తీసుకొని ముద్దలాగా చేసి ఈ నీటిలో వెయ్యాలి. వేసుకున్న ముద్దలన్నీ నీటిలో బాగా మునిగే విధంగా చూసుకోవాలన్నమాట. తర్వాత రాగి ముద్దలు వేసిన బౌల్పై ఒక మూత పెట్టి ఓవర్ నైట్ అలానే ఉంచాలి. ఇక నైట్ అంతా అలా ఉంచాక మరుసటి రోజు పొద్దున తీసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ చాలకపోతే వేసుకోవచ్చు. పల్చగా కలుపుకున్నాక ఫిల్టర్ సాయంతో ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్నాక ఈ విధంగా చిన్న చిన్న ఉంటలన్నీ అలాగే నిలిచిపోతాయి. దాన్ని ఒక పక్కకు ఉంచండి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ కానీ లేదంటే ఒక గ్లాస్ తీసుకొని చాలా చిన్న ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దానితో పాటు ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నది వేసుకోవాలి. ఇక ఒక చిన్న గ్లాసు పెరుగు బాగా గిలక్కొట్టి ఇందులోనే పోసుకోవాలి. పోసుకున్నాక ఇందాక ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా రాగి మిశ్రమాన్ని, అది ఇందులోనే పోసుకొని ఒక స్పూన్ సాయంతో బాగా కలుపుకోవాలి.
ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కాస్త వేసుకోండి. నేనైతే సాల్ట్ వేయడము చూపించలేకపోయాను. ఇక క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇందులోనే వేసుకొని ఇంకేముంది, హాయిగా ఆస్వాదిస్తూ అంబలి తాగడమే. ఇక ఇందాక ఫిల్టర్ చేసిన ఉంటలన్నీ ఒక పక్కకు పెట్టుకోమన్నాం కదా, అది ఒక మిక్సీ జార్లో వేసుకొని కాస్త వాటర్ పోసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి పోసుకోవాలి. తర్వాత మరొక బౌల్లో గట్టి పెరుగు పోసుకోవాలి. మీరు ఎంత పెరుగు పోస్తే అంత టేస్టీగా ఉంటుంది అంబలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఈ విధంగా గిలక్కొట్టుకోవాలి. ఈ గిలక్కొట్టుకోవడము పెరుగు ఉంటలు ఏవి కనబడకుండా చాలా బాగా మెత్తగా గిలక్కొట్టుకోవాలి. తర్వాత ఇదే బౌల్లోని మీడియం సైజు ఆనియన్ను సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇక ఈ కలుపుకున్న దాంట్లో ఇందాక పక్కకు పెట్టుకున్నాం కదా రాగిపిండి మిశ్రమాన్ని, అది ఇందులో పోసుకోవాలి. పెరుగులో రాగిపిండి మిశ్రమం అంతా బాగా కలిసిపోవాలి. ఆ విధంగా కలుపుకోవాలి. చూడడానికి ప్రాసెస్ అయితే చాలా ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఇలా చేసుకొని అలా తాగారంటే ఎప్పుడు ఇలానే చేసుకోవాలి అని అనిపిస్తుంది. తర్వాత కలుపుకున్న మిశ్రమం పైన కాస్త పెరుగు ఈ విధంగా వేసుకొని క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ ఆనియన్ తినాలనిపిస్తే కూడా వేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే అంబలి రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి మంచిది. అలాగే ఇది తాగామంటే ఆ రోజంతా దాహం అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వేసవి కాలంలో ఎంతో ఆరోగ్యాన్నిచ్చే రాగి అంబిలి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.